దేవుడా, వీళ్ళిద్దరు వచ్చేలోపు తొందరగా వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి, ఆఫీస్కి పోవాలి. నా బ్యాగ్ ఎక్కడ? నా బ్యాగ్ కనబడతలేదే. అమ్మ జీవితం ఇప్పుడే. మళ్ళీ వచ్చిండ్రు అనుకో, ఇద్దరు ఏదో లొల్లి పెట్టుకుంటారు, నన్ను ఇట్లనే కుక్కున పెడతారు, ఆఫీస్కి లేట్ చేస్తారు, అది ఇది అని ఏడ్చుకుంటా ఓ ఓ లొల్లి లొల్లి చేస్తారు. అరే బ్యాగ్ ఈడ కూడా లేదు, ఏడిపోయింది, దాపెట్టిన అయ్యింది పోతాడని.
ఏమండి, ఏమో వెతుకుతున్నారు? మీ బ్యాగా ఎక్కడ ఉంది? నేనే పెట్టాను.
అయినా నా బ్యాగ్తో నువ్వేం చేస్తావే? అక్కడ ఎందుకు పెట్టాను? ఆ?
ఏం లేదండి, తీసి భద్రంగా మంచిగా పెట్టాను.
సరే పో, తీసుకురా పో, ఆఫీస్కి టైం అవుతుంది నాకు.
అది కాదు, ఒక నిమిషం ఆగు.
మళ్ళీ ఏమైంది? ఒక నిమిషం ఆగంటున్నావు.
మీ అమ్మ పొద్దుగాల లేచింది, లేచింది కదా అని నేను పోయి టీ ఇస్తే టీ తాగుకుంటా గులుగుకుంటా టీలో చక్కెర లేదు అదే లేదు అని గులుడు గులుగుతుంది నా మీద. ఏంది ఇది?
మీ అమ్మ మళ్ళీ ఈరోజు కూడా ఏదో పంచాయతీ చేసుకున్నారా? ఊకుంటా రావే, నన్ను చూస్తే నీకు ఎట్లా కట్టుకుంటా నేను? అదో లొల్లి ఇదో లొల్లి చేసుకొచ్చి నాకు వచ్చి చెప్తారు. ఇద్దరు ఉన్నారు, మంచిగా ఉంటే నీకనే రాదు మీకు. ఎప్పుడు అదైంది ఇదైంది అనుకుంటూనే ఉంటారు.
ఆ, నువ్వైతే నన్నే అను, చేసినాక చేస్తుంది అంత నా మీద నొత్తది. రేపు నేను వచ్చి చెప్తేనేమో నేను బదలామవుతున్నా మొత్తం. అరే పాపం షుగర్ ఉంది ఎందుకని నేను చక్కెర తక్కువ వేసిన, అదానికి కులుకుంటా నన్ను తిడుతుందా? నేనేమైనా తప్పు చేసినా? ఆ?
మరి నువ్వు చెప్పాలి గిట్లా కదా నీకు షుగర్ ఉంది కదా అందుకే తక్కువ వేసినా అని. నీకు చెప్పనీకేమైంది? గొలుగుతే వచ్చి మళ్ళీ నాకు వచ్చి లొల్లి అయిందని చెప్తావు.
ఆ, చెప్పిన, అయినా కూడా నువ్వు కావాలని ఏదో చేస్తున్నావు నా మీద అని అంటది. నేను ఆమె ఏమైనా చేయనీకి నాకు పగుందా?
సరే ఆమె అంటే ముసలామె ఏదో ఒకటి మాటది, నువ్వు జర ఓపిక మీద ఉండి గమ్ము ఉంటే అయిపోతుంది కదా.
అంటే ఎన్నిసార్లు ఓపిక మీద ఉండాలి? ప్రతిరోజు ఇట్లనే ఓపిక మీద ఉంటే ఓపిక మీద ఉంటే ఏం చేయలేను. ఊగ తిట్టుకుంటుంటే మనుషులకి చిరాకు వస్తుంది.
సరే కానీ పోయి బ్యాగ్ అయితే నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది.
జర చెప్పు మీ అమ్మకు ఊగలల్లి పెట్టుకోదని, మంచిగా ఉండమని చెప్పు.
ఆ, చెప్తా పో.
ఏమారా ఇంకా ఆఫీస్ పోలే?
ఆ, పోతున్నా, బ్యాగ్ తీసుకురానికి పోయింది, పోతున్నా. కాదు ఇద్దరు ఉన్నారు మంచిగా ఉంటే అయిపోతుంది కదా, ఊరికే లొల్లి ఎందుకు పెట్టుకుంటారు? ఆ దాంట్లో ఇదైంది ఈ దాంట్లో అదైందని ఇద్దరు మంచిగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటుంటే ఎంత మంచిగా ఉంటుంది. అదో లొల్లి ఇదో లొల్లి పెట్టుకుంటారు.
పెళ్ళని చెప్పిన మాటలు నమ్మినావా? పెళ్ళం ఏం చెప్తే అది నమ్మయ్యా ఇప్పటికించి. నా మాట వినకు, నేను చెప్పింది ఏమి వినకు.
నీకు షుగర్ ఉందని చాలా చక్కెర తక్కువ వేస్తే అదైంది ఇదైందని లొల్లి పెట్టుకుంటావు మళ్ళా.
చక్కెర కూడా తక్కువ వేయలేదు, పాలు కూడా తక్కువ వేసి నీళ్ళు నీళ్ళు చేసుకొని వచ్చి చల్లగా వచ్చి తీసుకొని ఇచ్చేస్తుంది. నీకేం తెలుసు? తాగిన దానికి నాకు తెలుసు ఎట్లా ఇస్తుంది ఏందని. నా ఎట్లా చూస్తుంది, అట్లా తిన్న దాంట్లో చూస్తుంది అన్ని. అలా నీకు వచ్చేమో నేను ఇట్లా మంచిగా ఇస్తుంటే కూడా నన్ను తిడుతుందని చెప్పుకుంటూ వస్తుంది నీకు. నువ్వేమో పెళ్ళి చెప్పిన మాటలనే నమ్ముతుండవు, నాకు ఇచ్చేది నాకు పెట్టేస్తుడవు, నీ ఆఫీస్ అని నువ్వు పోతావు.
నువ్వు పెద్దదా, నువ్వు జర ఓపిక మీద మంచిగా పెట్టుకురా అమ్మా, ఎందుకు ఇట్లా పెట్టుకొస్తుండవు ఏంది ఇది అంటే అయిపోతుంది కదా.
ఆ? అంటే ఇప్పుడు ఆమెను అడుక్కోవాలా నేను? మంచిగా పెట్టాలని తెలియదా? సామాన్ మంచిగానే ఉండేది కదా, ఏం ఆడకాడ తీసుకుంటలేం కదా. కావాలని తక్కువ తక్కువ అన్నీ చెరువు చేసుకుంటా అదొకటి ఇదొకటి చేసుకుంటూ వస్తుంది.
సరే కానీ ఇప్పటికించిన జర మంచిగా ఉండండి, లొల్లి పెట్టుకోకండి, అర్థమవుతుంది కదా?
ఏమండి, ఇదిగో ఇదిగో మీ బ్యాగు.
ఇక్కడి పోయేస్తా నేను. ఉం?
సరే, మంచిగా రా బిడ్డ.